భగవద్గీత 9వ అధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగము. భగవంతుడు పలికెను, ఓ అర్జున, నీవు నాకు ఎన్నటికీ అసూయ పడవు కాబట్టి విజ్ఞానముతో సహా వివరిస్తాను. దీనిని తెలుసుకోవటం ద్వారా నీవు భౌతిక జగత్తు యొక్క దుఃఖముల నుండి విముక్తుడవు అవుతావు. ఇది అత్యంత రహస్యమైనది, శుద్ధమైనది, పరమోన్నతమైన జ్ఞానం. దీనిని ప్రత్యక్షముగా అనుభవించవచ్చు. ధర్మసూత్రములకు అనుగుణమైనది, ఆచరించటానికి సులభమైనది మరియు నాశనము లేనిది. ఓ శత్రువులను శిక్షించేవాడా, నా ఈ ధర్మమునందు విశ్వాసము లేని వారు నన్ను పొందలేరు. వారు జనన మరణ చక్రములో తిరిగి ఈ భౌతిక లోకమునకు వస్తారు. ఈ సమస్త జగత్తు నా అవ్యక్త రూపముచే వ్యాపించి ఉంది. సమస్త జీవులు నా యందే ఉన్నాయి, కాని నేను వాటిలో లేను. అదేవిధముగా సమస్త జీవులు నా యందు ఉన్నా నేను వాటిని కలిగి లేను అని తెలుసుకో. నా దివ్యశక్తిని చూడుము. నేను సమస్త జీవులకు ఆధారమును కాదు, మరియు నేను నియంత్రించునది కాదు. నా స్వయం శక్తిచే నేను సమస్తాన్ని సృష్టిస్తాను మరియు వాటిని పోషిస్తాను. ఎలాగైతే ఎల్లప్పుడూ ఆకాశములో ఉన్న మహాగాలి అన్ని చోట్లా వ్యాపించి ఉంటుందో, అదేవిధముగా సమస్త సృష్టించబడిన జీవులు నా యందు ఉన్నాయని తెలుసుకో. ఓ కుంతిపుత్రుడా, ప్రతి కల్పము అంతములో సమస్త జీవులు నా ప్రకృతిలోనికి ప్రవేశిస్తాయి మరియు తదుపరి కల్పము ప్రారంభములో నా శక్తిచే వాటిని తిరిగి సృష్టిస్తాను. నేను నా ప్రకృతి శక్తిని ఆశ్రయించి అసంఖ్యాకమైన జీవులను పదే పదే సృష్టిస్తాను. అవి నా నియంత్రణలో ఉన్న ప్రకృతి గుణములచే నిస్సహాయముగా సృష్టించబడతాయి. ఓ ధనంజయ, ఈ సమస్త కార్యకలాపములలో నేను బంధించబడను, ఎందుకంటే నేను వాటికి ఆసక్తుడను కాదు మరియు నేను తటస్థముగా ఉంటాను. నా అధ్యక్షతలో ప్రకృతి సమస్త కదిలే మరియు కదలని వస్తువులను సృష్టిస్తుంది. ఓ కుంతిపుత్రుడా, ఈ కారణముగానే ఈ జగత్తు పదే పదే సృష్టించబడుతుంది. నా మానవ రూపాన్ని చూసి అజ్ఞానులు నన్ను అవమానిస్తారు. వారికి సమస్తానికి పరమ ప్రభువునైన నా ఉన్నతమైన స్వభావం తెలియదు. అటువంటి వారి ఆశలు నిష్ఫలము అవుతాయి, వారి కర్మలు నిష్ఫలము అవుతాయి, వారి జ్ఞానం నిష్ఫలము అవుతుంది. వారు మోసపూరితమైన రాక్షస స్వభావములకు లోనవుతారు. కాని ఓ పార్థ, దైవీ స్వభావము గల మహాత్మలు నన్ను తెలుసుకుంటారు. వారు నన్ను సమస్త జీవులకు మూలముగా, నాశనము లేని వానిగా తెలుసుకుని నాకు నిరంతరము భక్తితో కూడిన సేవ చేస్తారు. వారు ఎల్లప్పుడూ నన్ను కీర్తిస్తూ, దృఢ సంకల్పంతో ప్రయత్నిస్తూ, నాకు నమస్కరిస్తూ, నిరంతరము భక్తితో నన్ను సేవిస్తూ ఉంటారు. మరికొందరు జ్ఞాన యజ్ఞము ద్వారా నన్ను ఆరాధిస్తారు. కొందరు నన్ను ఒకే దేవునిగా, కొందరు వేర్వేరు దేవుళ్లుగా, మరికొందరు విశ్వరూపముగా ఆరాధిస్తారు. నేనే కర్మకాండను, నేనే యజ్ఞమును, నేనే పూర్వీకులకు సమర్పించే నైవేద్యమును, నేనే ఔషధమును, నేనే మంత్రమును, నేనే నెయ్యి, నేనే అగ్ని, నేనే హోమము. ఈ విశ్వమునకు తండ్రిని నేనే, తల్లిని నేనే, ఆధారమును నేనే, తాతను నేనే. జ్ఞానమునకు లక్ష్యమును, శుద్ధీకరించేవాడిని, ఓంకారమును, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము కూడా నేనే. నేనే గమ్యము, పోషకుడు, ప్రభువు, సాక్షి, నివాసము, శరణాగతి మరియు స్నేహితుడు.
నేనే సృష్టి, వినాశము, ఆధారము, విలయం మరియు నాశనము లేని బీజము. ఓ అర్జున, నేను వేడిమిని ఇస్తాను, నేను వర్షమును ఆపివేస్తాను మరియు వర్షమును కురిపిస్తాను. నేను అమరత్వమును, మరణమును, సత్తు, అసత్తు కూడా నేనే. వేదముల ద్వారా నన్ను తెలుసుకున్నవారు సోమరసమును త్రాగి స్వర్గలోకమును కోరుతూ పాపముల నుండి శుద్ధీకరించబడి యజ్ఞముల ద్వారా నన్ను పూజించి స్వర్గలోకమునకు వెళ్ళి అక్కడ దేవతల సుఖములను అనుభవిస్తారు. అటువంటి వారు విశాలమైన స్వర్గలోకములలో సుఖములను అనుభవించి వారి పుణ్యఫలములు తరిగిపోయిన తర్వాత తిరిగి ఈ మర్త్యలోకమునకు వస్తారు. ఈ విధంగా వేద ధర్మములను అనుసరించి భౌతిక సుఖములను కోరుకునే వారు జనన మరణ చక్రములోనే తిరుగుతూ ఉంటారు. అయితే ఎవరైతే అన్యచింతన లేకుండా నిరంతరము నన్ను పూజిస్తారో అటువంటి వారికి నేను కోరిన వాటిని అందిస్తాను మరియు వారికి ఉన్న వాటిని సంరక్షిస్తాను. ఓ కుంతిపుత్రుడా, ఇతర దేవతలను శ్రద్ధతో పూజించేవారు కూడా నన్నే పూజిస్తున్నారు. కాని అది సరైన పద్ధతిలో కాదు. నేనే సమస్త యజ్ఞములకు భోక్తను మరియు ప్రభువును. కాని వారు నా వాస్తవ స్వభావమును తెలుసుకోరు కాబట్టి వారు పతనం అవుతారు. దేవతలను పూజించేవారు దేవతలను చేరుకుంటారు. పూర్వీకులను పూజించేవారు పూర్వీకులను చేరుకుంటారు. భూతములను పూజించేవారు భూతములను చేరుకుంటారు. కాని నన్ను పూజించేవారు నన్నే చేరుకుంటారు. ఒక పత్రము, పుష్పము, ఫలము లేదా నీటిని భక్తితో నాకు సమర్పిస్తే నేను ఆ ప్రేమతో కూడిన, భక్తితో కూడిన అర్పణను స్వీకరిస్తాను. ఓ కుంతిపుత్రుడా, నీవు ఏమి చేసినా, ఏమి తిన్నా, ఏమి సమర్పించినా, ఏమి దానం చేసినా, ఎలాంటి తపస్సు చేసినా అవన్నీ నాకు అర్పించుము. ఈ విధంగా నీవు మంచి మరియు చెడు కర్మల నుండి, వాటి ఫలముల నుండి విముక్తుడవు అవుతావు. ఈ త్యాగము యొక్క సూత్రమునందు స్థితుడవై నీవు ముక్తిని పొంది నన్నే చేరుకుంటావు. నేను అందరి యందు సమానముగా ఉంటాను. నాకు ఎవరూ ద్వేషింపబడరు, నాకు ఎవరూ ప్రియులు కాదు. కాని ఎవరైతే భక్తితో నన్ను సేవిస్తారో వారు నా యందు ఉంటారు మరియు నేను వారి యందు ఉంటాను. ఒకవేళ అత్యంత పాపిష్టి వ్యక్తి కూడా భక్తితో నన్ను సేవిస్తే అతడు సాధువుగానే పరిగణించబడతాడు. ఎందుకంటే అతడు సరైన మార్గంలో నిశ్చయించుకున్నాడు. అతడు త్వరగా ధర్మాత్ముడు అవుతాడు మరియు శాశ్వత శాంతిని పొందుతాడు. ఓ కుంతిపుత్రుడా, నా భక్తుడు ఎన్నటికీ నాశనం కాడని ధైర్యముగా ప్రకటించుము. ఓ పార్థ, ఎవరైనా, వారు స్త్రీలు అయినా, వైశ్యులు అయినా, శూద్రులు అయినా, పాపిష్టి జన్మలు కలిగిన వారు అయినా నన్ను శరణు పొందితే వారు పరమ గమ్యమును పొందుతారు. పుణ్యవంతులైన బ్రాహ్మణులకు, భక్తులైన రాజులకు ఇంకా చెప్పాలా? ఈ అనిత్యమైన, దుఃఖములతో నిండిన లోకమునకు వచ్చినప్పుడు నన్ను పూజించుము. నా యందు నీ మనస్సును లగ్నం చేయుము. నా భక్తుడవు కమ్ము, నన్ను పూజించుము మరియు నాకు నమస్కరించుము. నన్నే పరమ లక్ష్యముగా భావించినప్పుడు నీవు నన్నే చేరుకుంటావు.